హలో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా క్విక్గా చేసుకునే Instant breakfast రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. మార్నింగ్ టైంలో అప్పటికప్పుడు చేసుకునే Instant breakfast ఇది. చాలా టేస్టీ రెసిపీ కూడా. ఈ బ్రేక్ఫాస్ట్ మీకు తప్పకుండా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చి మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఈ టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఇంకెక్కడ లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start. ముందుగా ఇక్కడ నేను ఒక కప్ వరకు రవ్వను తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు బంగాళదుంపను తీసుకోవాలి. ఇక్కడ మనం పచ్చి బంగాళదుంపనే తీసుకుంటున్నాము. మనం తీసుకునే బంగాళదుంపను బాగా కడిగి పైనుండే తొక్కను పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని మనం ఏ కప్తో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్తో వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా సాల్ట్ని వేసుకుని మనం ముందుగా పీల్ ఆఫ్ చేసి పెట్టుకున్న బంగాళదుంపని వేసుకోవాలి. బంగాళదుంపని ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. వాటర్ ఒక పొంగు వస్తే సరిపోతుంది. వాటర్ ఒక పొంగు వచ్చినప్పటికీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేట్టుగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న సూజీ రవ్వను వేసుకోవాలి. సూజీ రవ్వ వేసిన తర్వాత ఉండలు కట్టకుండా ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. మనం రవ్వను వాటర్లో ఈ విధంగా ఉడికించుకుంటున్నాం కాబట్టి నానబెట్టాల్సిన అవసరం ఉండదు. అలాగే గారెలకు కలుపుకునేటప్పుడు మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. సూజీ రవ్వని యాడ్ చేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఉండలు కట్టే అవకాశం ఉంటుంది కదా, అందువల్ల మనం సూజీ రవ్వని యాడ్ చేస్తున్నప్పుడే ఉండలు కట్టకుండా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని రవ్వ మొత్తాన్ని కూడా బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు రవ్వ మొత్తం బాగా చల్లారిన తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీరు ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే రవ్వను బంగాళదుంపని కూడా మిక్సీలో యాడ్ చేసుకుని అందులో కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుని అప్పుడు గారెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు వీలుగా ఎలా ప్రిపేర్ చేసుకున్నా పర్వాలేదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుంటున్నాను. అలాగే క్యారెట్ని తురుముకుని వేసుకోవాలి. క్యారెట్ని వేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు వేసుకోవాలనుకుంటే అల్లం పచ్చిమిర్చిని కచ్చపచ్చ దంచుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా జీలకర్రని వేసుకోవాలి. అలాగే అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. కరివేపాకు అలాగే కొత్తిమీరాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు సరిపడగా సాల్ట్ని వేసుకుని అలాగే చివరిగా కాస్త పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. నాకు ఆ బౌల్లో కలుపుకోవడానికి వీలు కాలేదు, అందుకని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. అలా మొత్తం అంతటిని వేరొక బౌల్లోకి వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. మనం బంగాళదుంప సూజీ రవ్వని యాడ్ చేసుకున్నప్పుడే ముందుగా కొద్దిగా సాల్ట్ని వేసుకున్నాం కదా, అది సరిపడా చూసుకుని మనం యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఉప్పు తక్కువగా వేసుకున్నా పర్వాలేదు, చట్నీ వేసుకుని తింటాం కాబట్టి కవర్ అయిపోతుంది. అదే ఎక్కువైతే మనం తినడానికి కష్టం అవుతుంది కదా. ఇప్పుడు ఆ పిండి మొత్తాన్ని కూడా అలా బాగా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గారెలు వేసుకోవాలి కాబట్టి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మనం గారెలు వేసుకునేటప్పుడు చేత్తో చేసుకోవడం కష్టం అనిపిస్తే అలా ప్లేట్ ఏదో ఒకటి తీసుకుని దానిపై ఆయిల్ అప్లై చేసి గారెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకుని గారెలు ఎలా వేసుకోవాలో చూసేద్దాం. చాలా వరకు కొంతమంది గారెల పిండిని చేతిలో పెట్టుకుని చేసుకోవడానికి కొద్దిగా కష్టంగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా ఈజీ అవుతుంది.
ఇలా ప్లేట్ మీద వేసుకుని ప్రిపేర్ చేసుకోవడం వల్ల గారెలు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనం ఎన్ని గారెలు వేసుకున్నా సరే ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. అలా గారెలు ప్రిపేర్ చేసేటప్పుడు చేతికి ఆయిల్ లేదా వాటర్నైనా అప్లై చేసుకోవచ్చు. అలా చేసుకోవడం వల్ల గారెల పిండి కూడా మనకు అంటుకోదు. పిండి చేతికి అంటుకోకపోతే గారెలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి కదా. అందుకోసం అలా అప్లై చేసుకుని చేసుకుంటే గారెలు మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఎన్ని గారెలు ప్రిపేర్ చేసుకోవాలన్నా సరే ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది. మనం ఎన్ని గారెలు ప్రిపేర్ చేసుకున్నా సరే ముందుగా ఆ విధంగా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవడం వల్ల ఈజీ అవుతుంది. డీప్ ఫ్రై చేసేటప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకోవచ్చు. అదే ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా చేసుకుని వేసుకోవాలంటే కష్టమవుతుంది కదా. అందుకోసం ఆ విధంగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవడం వల్ల మనకి ఈజీ అవుతుంది కదా. చూసారు కదా, మీరు ఎన్ని ప్రిపేర్ చేసుకోవాలనుకున్నా ఆ విధంగా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని ఉంచేసుకోండి. ఇప్పుడు వాటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యేటప్పటికి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గారెలు ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఈ గారెలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకే కాదు, ఈవినింగ్ స్నాక్గా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మనం గారెలు అలా ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ బాగా ఎక్కువగా హీట్ అవ్వకూడదు. కొద్దిగా హీట్ అయినప్పటికి వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా ఎక్కువగా హీట్ అయినా కూడా గారెలు పైకి మాడిపోయి లోపల సరిగ్గా ఉడకవు. అందువల్ల కొద్దిగా హీట్ అయినప్పటికి వేసుకుంటే సరిపోతుంది. సారీ ఫ్రెండ్స్, గారెలు డీప్ ఫ్రై చేసేటప్పుడు వీడియో స్కిప్ అయింది. ఎంతో టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, పప్పు నానబెట్టే పని లేకుండా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ని ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. మరి మీకు ఎలా వచ్చినాయో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.